శ్రీకాకుళం జిల్లా గౌరవ కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం మరియు గౌరవ ఎస్సీ ఆర్యూడబ్ల్యూఎస్ సూచనల మేరకు ఈరోజు ఎచ్చెర్ల మండల కేంద్రంలోని జెడ్పీఎస్ స్కూల్ నందు వరల్డ్ టాయిలెట్ డే క్యాంపెయిన్లో భాగంగా ఎస్బీఎం మరియు జేజేఎం సారథ్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. బహిరంగ మలమూత్ర విసర్జన సామాజిక నేరమని, ప్రతి ఒక్కరూ టాయిలెట్స్ వినియోగించాలని, ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతపై మరియు పరిసరాల పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, గ్రామాల్లో ఉన్న నీటి వనరుల పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పరిసరాల పరిశుభ్రతతో మరియు వ్యక్తిగత పరిశుభ్రతలో మరియు నీటి వినియోగంలో జాగ్రత్తలు తీసుకోవాలని, రాష్ట్రంలో మిగిలిన జిల్లాల కంటే పరిశుభ్రతలో మరియు టాయిలెట్స్ వినియోగంలో శిఖర భాగంలో ఉండే విధంగా అందరూ శ్రద్ధ తీసుకోవాలని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి స్కూల్ ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్, ఎస్బీఎం ఐఈసీ జిల్లా కోఆర్డినేటర్ కె అమ్మాజీరావు, జేజేఎం జిల్లా ఐఈసీ సమన్వయకర్త ఎస్ మురళీమోహన్, ఎచ్చెర్ల మండలం ఎస్బీఎం కోఆర్డినేటర్ చంద్రశేఖర్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.